Hello friends, ఈ విధంగా మక్క రొట్టె చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టి వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. స్టవ్ పై ఒక బగోన పెట్టుకొని అందులో హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకొని అందులో సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్, ఓ టీ స్పూన్. ఇది కొంచెం మరిగే వరకు దీన్ని మరిగించుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నేను 2 గ్లాసుల మక్క పిండి తీసుకున్నాను. ఈ మక్కలు పట్టించేటప్పుడే అందులో కొంచెం బియ్యం వేసి పట్టించాను. మీరు బియ్యం వేయకపోతే కొంచెం ఇందులో బియ్యం పిండి కూడా కలుపుకుంటే బాగుంటుంది. ఈ విధంగా వేడి నీళ్ళు పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా ఈ విధంగా కలుపుకోవచ్చు. మన Chapathi పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే మన మక్క రొట్టె ఈజీగా పగులు రాకుండా చేసుకోవచ్చు. ఈ విధంగా మళ్ళోసారి కలిపిన తర్వాత నేను రొట్టెకు కావలసిన పిండిని తీసుకుంటున్నాను. ఈ విధంగా రౌండ్ చేసుకొని చేతులతో ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఆ తర్వాత నేను మాత్రం స్టవ్ బండ పైనే ఈ రొట్టెను చేస్తున్నాను. మీ దగ్గర పీట ఉంటే పీట మీద చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రౌండ్గా ఒత్తుకోవాలి. స్టవ్ బండపై కొంచెం పొడి పిండి వేసి ఆ పిండిపై ఇలా రొట్టెను ఒత్తుకోవాలి ఫ్రెండ్స్. సైడ్లో పలుగులు వస్తే కొంచెం వాటర్తోని దాన్ని క్లోజ్ చేయాలి. ఈ విధంగా కంప్లీట్గా రొట్టె చేసుకోవచ్చు నిదానంగా. ఈజీ ప్రాసెస్లో ఫ్రెండ్స్. పాతకాలంలో ఈ విధంగానే రొట్టెలు చేసుకునేవారు. పల్చగా చాలా టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నేను స్టవ్ పై పెంక వేడి చేసి పెంకపై వేస్తున్నాను. చూడండి, కింది సైడ్ కాయలంక పైన నీళ్ళు చల్లాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పొడి పిండి ఉంటుంది. ఇలా నీళ్ళు చల్లి మొత్తం స్ప్రెడ్ చేయాలి. తర్వాతనే నిదానంగా తీయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అంచులను విడదీసి ఈ విధంగా తీసి మధ్యలో సపోర్ట్ చేయి పెట్టి మరేయాలి ఫ్రెండ్స్, లేకుంటే విరిగిపోతుంది. ఈ విధంగానే నేను 4 రొట్టెలు చేశాను. ఈ రొట్టె ఉల్లిపాయలు కొంచెం నెయ్యి కారం వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మక్క రొట్టెలు రెడీ అయ్యాయి దోస్తులు, ఇక తినాల్సిందే. Thank you watching our channel Fareed Karman.